ఎక్కడికి వెళ్ళినా, ఏ శివాలయంలోనికి వెళ్ళినా అక్కడ పరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసేవారు. శారీరకంగా కష్టపడి ఆ యొక్క గడ్డిని, మొక్కలను అన్నింటినీ కూడా చెక్కి శుభ్రపరిచేవారు. అదేవిధంగా వాక్కుతో పరమేశ్వరుడి యొక్క స్తోత్రాన్ని అలా పద్యాలను చెబుతూ ఉండేవారు. ఇలా చేయడం వల్లనే పరమేశ్వరుడు ఆయనకు మరొక పేరు పెట్టాడు. అప్పర్ అని పెట్టింది తల్లిదండ్రులు. పరమేశ్వరుడే పెట్టిన పేరు తిరునావుక్కరసు అన్న పేరు. నేను ముందుగానే చెప్పాను కదా, నాలుకకు రాజు అని. అలా నోరు తెరిస్తే పరమేశ్వరుడి యొక్క స్తోత్రం, తన యొక్క శరీరంతో పరమేశ్వరుడికి కైంకర్యం. ఇలా జీవించడం ప్రారంభించాడు అప్పర్ నాయనారు వారు. అలా జీవించడంతో పాటు అనేక మంది శివభక్తులకు సేవలు చేస్తూ వారు సంచరిస్తూ ఉండేవారు ప్రతి శివాలయం నుంచి మరొక శివాలయానికి. అలా ఇలా ఉండగా బౌద్ధ మతంలో ఉన్న మత పెద్దలు గమ్మునుంటారా? మన బౌద్ధ మతాన్ని వదిలేసి మళ్ళీ శైవాగమంలోనికి ఎలా వెళ్ళాడు ఈ అప్పరు, వీడిని దండించాలి, వీడిని చూసి మళ్ళీ ప్రజలు శైవాగమంలోనికి వెళ్తారు, కాబట్టి వీడిని దండిస్తే ప్రజలు భయపడతారు. ఈ యొక్క మత పెద్దలందరూ కూడా ఏం చేశారు అంటే రాజుగారికి విన్నపించారు. రాజుగారు ఈ మత పెద్దలు ఎలా చెబుతారో అలాగే ఈ యొక్క రాజ్యాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. కాబట్టి మత పెద్దలు ఏం చెబుతారో అదే చేసేవాడు రాజు. కాబట్టి ఈ బౌద్ధ మతస్థులు అందరూ కూడా ఏం చేశారు అంటే, రాజుగారు మీరు అనుసరిస్తున్నటువంటి ఈ బౌద్ధ మతంలో ఏమీ లేదు అని వాడు అప్పరు మళ్ళీ శైవాగంలోనికి ప్రవేశించాడు, వాడిని శిక్షించాలి, లేకపోతే ప్రజలందరూ కూడా మళ్ళీ శైవాగమంలోనికి ప్రవేశిస్తారు, కాబట్టి వాడిని శిక్షించాలి అని అనగానే రాజుగారు ఎలాంటి శిక్ష వేస్తే ప్రజలు భయపడతారో అలాంటి శిక్ష మీరే వేయండి అని మత పెద్దలకు వదిలేశారు. వెంటనే మత పెద్దలందరూ కూడా ఏం చేశారు అంటే, రాజుగారు ఆజ్ఞ, అప్పరు అప్పర్ని తీసుకురండి అని అనగానే అప్పరు వచ్చాడు. అప్పరు రాగానే ఈ యొక్క మత పెద్దలందరూ కూడా ఏం చేశారు అంటే, నీటిలో సున్నం వేస్తే అది పెద్ద అగ్నిహోత్రంలాగా వేడిని వెదజల్లుతుంది ఆ యొక్క నీటిలో సున్నం కలిపితే. అటువంటి నీటితో కూడినటువంటి సున్నం యొక్క బావిలోనికి ఈ యొక్క అప్పర్ నాయనారును తోసేసి తాళాలు వేసేశారు. నాలుగు రోజులు అయ్యింది. మూడు రోజులు చూశారు. ఇక వీడు బాగా కరిగి యొక్క శరీరం అంతా ఎముకలు కూడా కరిగిపోయి ఉంటుంది ఈ అప్పరు అనేసి ఆలోచిస్తూ ఉన్నారు. కానీ లోపల పరమేశ్వరుడే తనకు రక్షణగా నిలబడి ఉన్నాడు. అప్పర్ నాయనారుకు చల్లగా ఉంది. ఆ యొక్క సున్నపు వేడి ఏమీ కూడా అప్పర్ నాయనారుకు తగలలేదు. ఆ యొక్క వేడి సెగలు కక్కుతున్నటువంటి బావి యొక్క తలుపులు తెరవడానికి ఈ యొక్క మత పెద్దల వల్ల కాలేదు. అలా తెరిచిన వెంటనే అప్పర్ నాయనారు అలా చల్లగా ఒక కొలనులో తామర పువ్వు ఎంత అందంగా చల్లగా కూర్చొని ఉంటుందో అంతటి అందంగా ఆ యొక్క సున్నపు నీటిలో అప్పర్ నాయనారు కూర్చొని ఉన్నాడు. ఎన్ని రోజులు? నాలుగు రోజులు. అటువంటి వేడి కలిగినటువంటి ఆ యొక్క సున్నపు నీళ్లు అప్పర్ నాయనారును ఏమీ చేయలేదు. ఆ యొక్క వేడి సెగలు కక్కే సున్నపు నీటిలో కూర్చొని అప్పర్ నాయనారు పరమేశ్వరుడి పైన కొన్ని కీర్తనలు పాడారు. అలా పాడిన తరువాత బయటికి వచ్చేశారు. ఈ యొక్క మత పెద్దలందరూ కూడా చెబుతారు, వీడు శివుడి పైన భక్తితో ఇలా ఏమీ కాకుండా బయటికి రాలేదు, మన బౌద్ధ మతంలో ఉన్న మంత్రాలన్నీ కూడా బాగా తెలుసుకుని దాని శక్తితో ఇలా బయటికి వస్తూ ఉన్నాడు, వీడిని ఇంకా శిక్షిద్దాం అని ఏం చేశారు అంటే ఏనుగులతో తొక్కిద్దాం అని ఏనుగులన్నీ కూడా మదం పట్టిన ఏనుగులను తీసుకొచ్చి తొక్కిస్తూ ఉన్నారు ఆ యొక్క అప్పర్ నాయనారు పైకి. అప్పర్ నాయనారు ఏమీ చేయలేదు ఏనుగులు. అప్పర్ నాయనారుకు నమస్కరించి ఆ యొక్క మత పెద్దల పైకి వెళ్ళింది ఈ యొక్క ఏనుగులు. మళ్ళీ కూడా ఆ యొక్క మత పెద్దలు ఏం చెబుతారు అంటే ఆ ఆ యొక్క ఏనుగుకి ఏదో మంత్రం వేశాడు, ఆ మంత్రం ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు అంటే మన బౌద్ధ మతంలో నుంచి నేర్చుకున్నాడు అని రాజుగారికి తెలియజేశారు. ఎందుకు అంటే రాజుగారికి సందేహం రాకూడదు కదా, కాబట్టి బౌద్ధ మతంలో ఉన్న మంత్రాలను ఉపయోగించే మనం పెట్టే పరీక్షలన్నీ కూడా తొలగించుకుంటూ రక్ష రక్షణగా వస్తూ ఉన్నాడు ఈ అప్పరు అని రాజుగారికి తెలియజేస్తూ ఉన్నాడు. ఇక ఏమీ చేయలేక ఈ యొక్క మత పెద్దలు ఏం చేశారు అంటే పెద్ద బండరాతి, ఒక పెద్ద బండరాతికి అప్పర్ నాయనారు దారాలతో బాగా కట్టేసి మధ్యలో సముద్రం మధ్యలో తీసుకెళ్ళి ఆ సముద్రంలో పడేశారు. సాధారణంగా ఏమవ్వాలి, ఆ యొక్క బండ మునిగిపోవాలి అప్పర్ నాయనారుతో సహా. కానీ ఆ బండ ఆ యొక్క సముద్రం యొక్క జలం పైన తేలింది. తేలి ఏం జరిగింది అంటే ఒక తెప్పలాగా అది ఉపయోగపడుతూ ఆ తెప్పలాగా ఆ యొక్క బండ పైకి లేచి అప్పర్ నాయనారును ఆ యొక్క తీరానికి చేర్చింది. ప్రతి పరీక్షలో ఆ యొక్క అప్పర్ నాయనారు పరమేశ్వరుడి పైన అలాగే అట్టే మనసు కరిగిపోయేంత స్థాయిలో స్తోత్రాన్ని కురిపించారు. మనకు ఈ యొక్క శైవాగమంలో కనిపించే స్తోత్రాలన్నీ కూడా నేను చెప్పాను కదా, నలుగురు శివభక్తులు అని. ఈ యొక్క అరవై మూడు మంది నాయనార్లలో వారు ఎక్కువ చేశారు. ఎవరెవరు? జ్ఞాన సంబంధ నాయనార్, అప్పర్ నాయనార్, అదేవిధంగా మాణిక్యవాసగర్, అదేవిధంగా సుందరమూర్తి నాయనార్. ఈ యొక్క నలుగురు ఆ నాయనార్లు ఎక్కువ స్తోత్రాన్ని అందించారు. అందులో ఈ అప్పర్ నాయనార్ వారు అమోఘమైనటువంటి స్తోత్రాలు, అట్లా మన యొక్క మనసు మన యొక్క ఎముకలు కూడా కరిగిపోయేంత స్థాయిలో స్తోత్రాన్ని అందించారు. మనకు అర్థం కాదు కానీ తమిళు అంత అద్భుతంగా ఉంటుంది ఆ యొక్క స్తోత్రాలు. అటువంటి స్తోత్రం చేస్తూ ఆ యొక్క బండపైన నీళ్ళపైన తేలుతూ తీరాన్ని చేరుకున్నారు అప్పర్ నాయనారు.
ఈ విషయాలన్నీ కూడా రాజుగారికి తెలుస్తూ ఉంది. ఇక రాజుగారు నిర్ణయించుకున్నాడు, ఈ యొక్క మత పెద్దలు చెప్పేదంతా కూడా అబద్ధం, శైవాగమమే, ఆ యొక్క పరమేశ్వరుడే ఈ అప్పర్ నాయనారును రక్షిస్తూ ఉన్నాడు అని రాజుగారికి తెలిసిన తర్వాత ఎన్ని పరీక్షలు పెట్టినా అప్పర్ నాయనారు ఏమీ కాలేదే, అప్పర్ నాయనారికి ఏమీ కాలేదే, కాబట్టి మన యొక్క సనాతన ధర్మమే నిజమైనటువంటి ధర్మం, కాబట్టి ఈ బౌద్ధ మతం అంతా కూడా డొల్ల అని తెలుసుకొని రాజుగారు ఏం చేశారు అంటే ఈ యొక్క మత పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క బౌద్ధ మతస్థుల యొక్క మత పెద్దలందరినీ కూడా శూలాన్ని ఎక్కించారు. శూలాన్ని ఎక్కించారంటే శూలంపై కూర్చోబెడితే ఆ శూలం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దిగి వారి యొక్క ప్రాణాలు పోతుంది. అటువంటి శిక్షను ఆ యొక్క మత పెద్దలకు వేసి ఆ యొక్క రాజ్యాన్ని మళ్ళీ శైవాగమాన్ని పాటించే రాజ్యంగా ఆ యొక్క రాజు పరిపాలన కొనసాగించాడు. ఎవరి అనుగ్రహంతో? ఈ అప్పర్ నాయనార్ యొక్క అనుగ్రహంతో రాజు మళ్ళీ ఆ శైవాగమాన్ని ఆ యొక్క రాజ్యంలో వెలసిల్లే విధంగా పరిపాలన కొనసాగించారు. తరువాత ఈ అప్పర్ నాయనారు ప్రతి దేవాలయానికి వెళ్ళి తన యొక్క కైంకర్యాన్ని, తన యొక్క శారీరకమైనటువంటి కైంకర్యాన్ని శుద్ధి చేయడం, అదేవిధంగా నోటితో స్తోత్రం చేయడం వంటి అనేక కార్యక్రమాలు, శివభక్తులకు శివ సేవ చేయడం, ఇలాంటి సేవలు చేస్తూ దేవాలయం నుంచి మరొక దేవాలయానికి, నగరం నుంచి మరొక నగరానికి అలా సంచరిస్తూ అలా వెళ్తూ ఉన్నారు. అలా వెళ్తున్న సందర్భంలో అనేక మంది నాయనార్లు ఎదురు పడుతూ ఉంటారు. అలా ఎదురు పడినప్పుడు ఆ నాయనార్ల యొక్క జీవితంలో ఈ అప్పర్ నాయనారు వారు ఎలాంటి లీలలు చేశారు అన్నది ఆ నాయనారు జీవితం వచ్చినప్పుడు తెలుసుకుందాం. అలా ఈ నాయనారు, ఈ అప్పర్ నాయనారు సదా తన యొక్క జీవితం అంతా కూడా డెబ్బై నాలుగు సంవత్సరాలు అయిపోయింది వయసు. అటు అంతటి అంతటి వయస్సులో కూడా ఆ యొక్క అప్పర్ నాయనారు అనేక దేవాలయాలను దర్శిస్తూ అలా వెళ్తూ ఉన్నారు. అలా వెళ్తూ ఉండగా అప్పర్ నాయనారు ఒకసారి కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి, దేవి, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి అటువంటి శివగణాలతో సహా నేను దర్శించాలి పరమేశ్వరుణ్ణి కైలాసంలో అని కైలాస యాత్రకు బయలుదేరుతారు. అలా యాత్రకు బయలుదేరిన తరువాత తనకున్న వయసు తను మర్చిపోయాడు. నేను పరమేశ్వరుని దర్శించాలి అని గట్టి సంకల్పంతో బయలుదేరుతారు. అలా శిఖరాన్ని అధిరోహిస్తూ ఉండగా తాను ఎక్కలేకపోతాడు. డెబ్బై నాలుగు సంవత్సరాలు అయిపోతూ ఉంది కదా అప్పర్ నాయనారుకు, తాను ఎలా శిఖరాన్ని ఎక్కగలడు? కాబట్టి ఎక్కలేక పడిపోతాడు. పడిపోగానే కాళ్ళు నడవ నడవకపోతే ఏమి, నా చేతులు ఉన్నాయి కదా అని చేతులతో డేక్కుంటూ డేక్కుంటూ నడుస్తూ ఉన్నాడు. అలా చేతులతో డేక్కుంటూ డేక్కుంటూ కింద పడిపోయాడు. కింద పడిపోయి కాళ్ళు చేతులు పడిపోతే ఏమి, నా శరీరం ఉంది కదా అని శరీరంతో దొల్లుకుంటూ వెళ్తూ ఉన్నాడు ఆ యొక్క కైలాస పర్వతానికి. ఇక పరమేశ్వరుడు చూడలేక ఒక శివాచార్య రూపంతో వచ్చి, అయ్యా ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే, నేను పరమేశ్వరుణ్ణి కైలాసంలో తన యొక్క కుటుంబం సమేతంగా దర్శించాలన్న ఆశతో బయలుదేరుతూ వెళ్తూ ఉన్నాను అని అనగానే, నీకు ఇక్కడ కాదు కానీ నీవు ఈ ఈ యొక్క కొలనులో స్నానం చేయి. ఈ కొలనులో స్నానం చేస్తే నువ్వు యాత్ర ఎక్కడ ప్రారంభించావో అక్కడికి వెళ్ళిపోతావు. అక్కడ నీకు పరమేశ్వరుడు తన యొక్క కుటుంబం సమేతంగా నీకు దర్శనమిస్తాడు అని అనగానే ఆయన ఆ యొక్క అప్పర్ నాయనారు ఆయన మాటను మన్నించి ఆ యొక్క ఆ యొక్క కోనేరు, అక్కడ పక్కనే ఉన్న కోనేరులో అలా మునగగానే తాను కైలాస పర్వతానికి యాత్ర పరా ప్రారంభించినటువంటి చోటుకి ఆయన పైకి లేస్తాడు. అలా పైకి లేవగానే ఆకాశ వీధులలో పార్వతీ సమేతంగా వృషభ వాహనం పైన ఆ పరమేశ్వరుడు శివగణాలతో సహా ఆ కైలాస పర్వతంతో సహా ఆ యొక్క అప్పర్ నాయనారు ఉన్న చోటకే వచ్చి పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు. ఇక ఆనందంతో అప్పర్ నాయనారు రెండు చేతులెత్తి నమస్కరిస్తూ పరమేశ్వరుడు పైనటువంటి అమోఘమైనటువంటి స్తోత్రాన్ని చేశాడు. చేసిన తరువాత పరమేశ్వరుడిని ప్రార్థిస్తాడు, స్వామి నీ యొక్క పాదాలు నా తలపైన పెట్టి నాకు దీక్షను ఇవ్వు స్వామి అని అనగానే పరమేశ్వరుడు సాక్షాత్తు తన పాదాలనే ఆ యొక్క అప్పర్ నాయనారు యొక్క తలపైన పెట్టి శివదీక్షను ప్రసాదిస్తాడు. అంతేకాదు తన యొక్క శరీరంలో శూలము, అదేవిధంగా నంది యొక్క గుర్తులను కూడా సాక్షాత్తు పరమేశ్వరుడే వచ్చి తన యొక్క భుజాలకు వేస్తాడు గుర్తుగా. ఇలాంటి అనేక లీలలను ఈ యొక్క అప్పర్ నాయనారుల యొక్క జీవితంలో పరమేశ్వరుడు చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క అప్పర్ నాయనారు కూడా పరమేశ్వరుడి పైన స్తోత్రం చేస్తూ అనేక దేవాలయాలను దర్శిస్తూ అనేక మంది నాయనార్లతో కూడి సంబంధ నాయనార్, అదేవిధంగా అంట యాழ்పాణ నాయనార్ వంటి అనేక నాయనార్ల యొక్క జీవితంలో ఈ యొక్క అప్పర్ నాయనార్ యొక్క ప్రమేయం అనేక లీలలు కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. మనం వాటిని ముందు ముందు తెలుసుకుందాం. ఇటువంటి అప్పర్ నాయనారు ఏ దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే, తనకు డెబ్బై నాలుగు సంవత్సరాలు అయిపోతూ ఉన్నా కూడా తన యొక్క శరీరంతో శివ కైంకర్యంగా శివాలయాలను శుద్ధం చేయడం, తన యొక్క వాక్కుతో పరమేశ్వరుడి యొక్క స్తోత్రాన్ని చేయడం వంటి మంచి గుణాలను మనం కూడా అనుసరించాలి. మనం కూడా ఏదో ఒక సేవను పరమేశ్వరుడికి అర్పిస్తూ శివాలయాలను శుద్ధి చేయడం, వాక్కుతో శివస్తోత్రాన్ని చెప్పడం, ఇటువంటి సేవలన్నీ కూడా ఈ యొక్క అప్పర్ నాయనార్ దగ్గర నుంచి నేర్చుకోవాలి. ఎందుకు అంటే ఈ యొక్క శారీరకమైనటువంటి సేవ, అదేవిధంగా వాక్కుతో చేసినటువంటి సేవ అంతటి ఫలితాన్నిస్తుంది. చూడండి, మనకు ఆ యొక్క కైలాసానికి వెళ్ళి ఈ యొక్క అప్పర్ నాయనారు దర్శిద్దాం అని అనుకుంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే కైలాసంతో సహా వచ్చి అప్పర్ నాయనారు ఉన్న చోటకే వచ్చి దర్శనమిచ్చాడు. ఎందుకని? తన యొక్క వాక్కు, తన యొక్క శారీరకమైనటువంటి సేవను అర్పించాడు కాబట్టి. అటువంటి అప్పర్ నాయనారు యొక్క భక్తి, ఆ యొక్క సేవాతత్వం మనందరికీ కలగాలని అప్పర్ నాయనారు యొక్క పాద పద్మాలకు నమస్కరించుకుంటూ అటువంటి భక్తిని మనందరికీ ప్రసాదించాలని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాద పద్మాలకు నమస్కరించుకుంటూ ఉమా కాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.